శ్రీవారికి తులసి అంటే ఎందుకు అంత ఇష్టమో తెలుసా తులసి కేవలం మొక్క మాత్రమే కాదు హిందూ పురాణాలలో అత్యంత ప్రసిద్ధి చెందినది తులసి లేని హిందువుల ఇల్లు ఉండదు అంటే అతిశయోక్తి కాదు తులసి పురాణాల్లోనే కాదు వైద్యపరంగా కూడా అత్యంత ప్రయోజనాలు కలిగిన మొక్క తులసి అంటేనే పవిత్రమైనది తులసి పూజతో ఇల్లు సుఖ సంతోషాలతో మహిళలు సౌభాగ్యాలతో వర్ధిల్లుతారు అని పండితులు చెప్తూ ఉంటారు తులసి ఆకులు కాండం వేర్లు విత్తనాలు అన్నీ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగించేవే ఎన్నో విశిష్టతలకు కలిగిన తులసి అంటే శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టం అందుకే విష్ణువుని తులసితో పూజిస్తారు తులసి మాలలు వేస్తారు తిరుమలలో శ్రీ వెంకటేశ్వరుడిగా కొలువైన శ్రీ మహావిష్ణువుకు తులసిమాలల్లో అలంకారం చేస్తారు తులసి ఆకులతో పూజలు చేస్తారు తులసి అంటే శ్రీనివాసుడికి ఎంతో ఇష్టం మరి ఎందుకు అంత ఇష్టం తులసి అంటే తులసి ఒక ఆధ్యాత్మిక వృక్షం వైష్ణవ భక్తులు తులసి మాలలలో ధరిస్తారు తులసిని పూజిస్తే సఫలీకృతం కాదని శాస్త్రాలు చెప్తున్నాయి ఇక శ్రీకృష్ణుడి తులాభారం కథను పూర్తి మలుపు తిప్పింది కూడా తులసి దళమే తులసి ఆకు మనులు మాణిక్యాలు బంగారం వెండి ఎన్ని సంపదలు సమర్పించినా ఆయన తులాభారంలో ఒక్క అంగుళం కూడా కదలలేదు కానీ ఒక్క తులసి ఆకు వేయగానే ఆ శ్రీ మహావిష్ణువు ఆ తులసి దళానికి సరసమానంగా తరితూగాడు అంటే ఎన్ని కానుకలు ఇచ్చినా ఒక్క తులసి ఆకుకు సమానం అని శ్రీకృష్ణ తులాభారం చెప్తోంది భక్తితో మనస్ఫూర్తిగా ఒక్క తులసి దళాన్ని సమర్పిస్తే చాలా కరుణించి వరాలు కురిపిస్తాడాయన తులసికి అంతటి విశేషం ఉంది